మరి ప్రతి ఆ, పస్కా పండుగ అప్పుడు ఒక ఖైదీని విడుదల చేయుట ఆనవాయితీ కదా. అయితే ఇప్పుడు నన్ను ఎవరిని విడి నన్ను ఎవరిని విడిచిపెట్టమని అంటారు? ఇక్కడ యేసు క్రీస్తుని విడబడుచున్న యేసుని విడిచిపెట్టమంటారా, లేకపోతే నరహంతకుడైన ఈ బ ఈ బ ఈ బరబ్బాని విడిచిపెట్టమంటారా అని అన్నప్పుడు వాళ్ళు నరహంతకుని విడిచిపెట్టమని కోరారు వాళ్ళు. అంటే వాళ్ళ మనస్తత్వాలు ఆ రోజు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, యాజకులు, ప్రధాన యాజకుల మనస్తత్వాలు మనం అర్థం చేసుకుంటే ఆ ప్రజలను వాళ్ళు ఎలా మోటివేట్ చేశారో డబ్బులు ఇచ్చి, రాజకీయ పరంగా మతపరంగా డబ్బులు ఇచ్చి వాళ్ళు ఎలా వాళ్ళు మోటివేట్ చేశారో మనకు అర్థమైతే మనకు ఒకటే అర్థమవుతున్నది, వాక్యాన్ని సిలువేయమని అరిచారు వాళ్ళు అక్కడ. ఈ రోజు కూడా మళ్ళీ వాక్యాన్ని సిలువేయమని అరుస్తున్నారు, అవునా కాదా? ఈ రోజు కూడా మళ్ళీ వాక్యాన్ని బైబిల్లో రాయబడిన దాన్ని నమ్మడానికి చేతనగానోళ్ళు, బైబిల్లో రాయబడినది అక్కడ జరుగుతుంటే కూడా దాన్ని నమ్మని చేతగానోళ్ళు ఈరోజు ఆ వాక్యాన్ని సిలువ వేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారు ఈరోజు, అవునా కాదా? చూడండి, మీరు గమనిస్తే ప్రేమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు ఈ సిలువ వేసిన తర్వాత వాక్యం ఏమీ అక్కడ సమాధిలో లేదు, మరణించి సమాధిలో లేదు. ఆ వాక్యం మూడో రోజున పునరుద్ధానమై లేచింది. తను ఏర్పరచుకున్న వాళ్ళకు కనబడినది కూడా. మీరు అనొచ్చు, ఆయన తిరిగి లేచిన తర్వాత ఆయన అన్న కాయపకు కనబడి ఉంటే ఎంత బాగుండు, ఆయన శాస్త్రులకు, పరిసయ్యులకు, సద్దూకయ్యులకు కనబడితే ఎంత బాగుండు, వాళ్ళు నమ్మేవాళ్ళు కదా యేసుని, ఈ క్రీ ఈయన క్రీస్తుని నమ్మేవాళ్ళు కదా. అంటే అసలు ఆయనను సిలువేయక మునుపు ఆయన కన్యక మరియ గర్భములో శరీరధారే జన్మించిన తర్వాత ఆయన పరిచయం మీరు గమనిస్తే ఆయన తనను తాను బయలుపరుచుకున్నది, కనపరుచుకున్నది శాస్త్రులకు, పరిసయ్యులకు, సద్దూకయ్యులకు కాదు, తను ఏర్పరచుకొని ఎన్నుకున్న వాళ్ళకే కనపరుచుకున్నాడు ఆయన. ఆయన ఆయన టార్గెట్ అందరికీ కనపరుచుకోవాలి, అందరికీ బయలుపరుచుకోవాలని అనుకుంటే అసలు అక్కడ ఆయనను సిలువేయడానికి ఎవడు ఉండేటోడు కాదు, అక్కడ సర్పసంతానం ఉండేది కాదు అక్కడ. ఎందుకంటే కానీ ఇక్కడ వైరం ఏంటిది? సర్పసంతానముతో. అది కాన మూడో అధ్యాయం పదిహేను వచనం ఏమంటున్నది? అక్కడ ఏమని ప్రవచించాడు దేవుడు? నీ సంతానమునకు, సర్పంతో అంటున్నాడు, నీ సంతానమునకును, అదే నీ సంతానం అంటే సర్ప సంతానం, నీ సంతానమునకును స్త్రీ సంతానమునకు మధ్యలో నేను వైరం కలుగజేస్తానన్నాడు. స్త్రీ సంతానం ఎవరో మనకు తెలుసుగా, స్త్రీ ద్వారా పుట్టినవాడు యేసుక్రీస్తు. మనమందరం స్త్రీ పురుషుల ద్వారా పుట్టిన మనం, అవునా? స్త్రీ పురుషుల ద్వారా పుట్టిన వాళ్ళ మనం, మనం ఆది పాపం వలన పుట్టిన వాళ్ళ మనం, సెక్స్ ద్వారా పుట్టిన వాళ్ళ మనం, కరెక్టేనా? కానీ యేసుక్రీస్తు సెక్స్ ద్వారా పుట్టినవాడు కాదు. Praise the lord, హల్లెలూయా. యేసుక్రీస్తు స్త్రీ సంతానముగా వచ్చాడు. వాక్యమే ఒక కన్యక. ఆ కన్యక ఎవరో మనకు తర్వాత బయలుపరచబడింది. అక్కడ యెషయా ఏడు పద్నాలుగులో కన్యకను ఉంది. కానీ ఆ ప్రవచనం నెరవేర్పు జరిగినప్పుడు అది ఎవరంటే అది మరియా అని మనకు అర్థమైంది. అక్కడ మరియ యొద్దకు దూత వచ్చి చెప్పాడు అక్కడ. Praise the lord, hallelujah.
గాబ్రియేల్ దూత మరియ దగ్గరికి వచ్చి ఏం చెప్పాడు? ఇదిగో నువ్వే ఆ యెషయా ఏడు పద్నాలుగులో చెప్పబడిన కన్యకవై ఉన్నావని ఆమెకు తన స్థానాన్ని వాక్యంలో చూపించాడు. అక్కడ ఆమె ఎందుకొరకు ఎన్నుకోబడిందో, ఆమె ఎందుకొరకు ఏర్పరచబడిందో, ఆమె పేరు ఎందుకు గొర్రెపిల్ల జీవగ్రంథంలో జగత్ పునాది వేయని పేరు రాయబడి ఉన్నదో, ఆమె స్థానం ఏంటో, క్రీస్తులో పడి ఆమె స్థానం ఏంటో, వాక్యంలో ఆమె స్థానం ఏంటో, అదిగో గాబ్రియేల్ దూత వచ్చి ఆమెకి ఎప్పుడైతే యెషయా ఏడు పద్నాలుగు అలా ఉన్న యెషయా తొమ్మిది ఆరు ఆమెకు బయలుపరచబడిందో, ఆదికాండం మూడు పదిహేను ఆమెకు బయలుపరచబడిందో, అక్కడ ఆదికాండం మూడు పదిహేనులో చెప్పినట్టుగా ఆ స్త్రీని నేనే, తర్వాత యెషయా ఏడు పద్నాలుగు చెప్పినట్టుగా ఆ కన్యక నేనే ఆమెకు ఎప్పుడైతే రెవల్యూషన్, ప్రత్యక్షత, ఆత్మ బయలుపాటు వచ్చిందో, వాక్యం ఆమెలో గర్భం దాల్చింది. వాక్యం ఆమెలో, ఆమె గర్భములో శరీరధారైనది, రక్తమాంసములైనది. మరి ఆమెను క్రీస్తును కనగలిగింది ఆమె. అవునా? తర్వాత యేసు అని పేరు పెట్టింది ఆమె. ఆయన పుట్టుడే క్రీస్తుగా పుట్టాడు, ఆయన జన్మించుడే క్రీస్తుగా జన్మించాడు. తర్వాత ఆమె యేసు అని పేరు పెడతాడని దూత చెప్పినట్టుగా, ఎందుకంటే యేసు అంటే రక్షకుడు అని అర్థం, అందుకే యేసు అని పేరు పెట్టింది ఆమె. గమనించండి, నేను చెప్పే జాగ్రత్త వినండి. ఇప్పుడు ఆయన వచ్చింది ఎందుకు? ఆయన వచ్చింది తన తండ్రి చేత ఆకర్షించబడిన వాళ్ళను రక్షించడానికి. ఎందుకని అన్నాడుగా ఆ మాట, నా తండ్రి చేత ఆకర్షించబడినదే ఎవడును నా యొద్దకు రాడు, నేను ఎవరికి కనపరుచుకోను. నేను ఎవరికి కనపరుచుకుంటా, ఎవరికి బయలుపరుచుకుంటా అంటే, ఎవరైతే నా తండ్రి చేత ఆకర్షించబడతారో, ఎవరైతే నేను ఏర్పరచుకున్నారో, ఎన్నుకున్నానో వాళ్ళకు మాత్రమే కనపరుచుకుంటానన్నాడు ఆయన. అందుకే మొదటి నుండి యేసు యొక్క పరిచర్యలో, ఏకైక మనిషి కుమారుని పరిచర్యలో, మెస్సయ్య యొక్క పరిచర్యలో, క్రీస్తు యొక్క పరిచర్యలో, మొదటి రాకల్లో మొదటి నుండి ఈ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, యాజకులు, ప్రధాన యాజకులు, ఇశ్రాయేలు సంఘం, ఇవన్నీ ఆయన ఆయన యొక్క మినిస్ట్రీలో అవుట్ ఆఫ్ ఆర్డర్. అవి ఆయన మినిస్ట్రీలో అది అవుట్ ఆఫ్ పాయింట్, అవి బయటే అన్నమాట. ఆయన దృష్టి అసలు వాళ్ళపైన లేనే లేదు. ఆయన దృష్టి అంతా ఎవరిపైన ఉన్నదంటే, ఎవరి పేర్లు అయితే ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో జగత్ పునాది వేయమని పేరు రాయబడి ఉన్నదో, ఆ ఏర్పరచబడిన వారిని రక్షించడానికి వచ్చాడు ఆయన. Praise the Lord, హల్లెలూయా. అదిగో ఆమె ఒక వేశ్యైనా సరే, ఆమె ఐదుగురితో జీవించి ఆరో వంతు జీవిస్తున్నా సరే, ఆమెలో ఏర్పాటు, ఆమె ఏర్పరచబడి ఎన్నుకోబడి ఉన్నది కాబట్టి ఆమె జీవితం ఎంత దారుణంగా ఉన్నా ఆమెను రక్షించాడు ఆయన అక్కడ వెళ్ళి. అలానే తను తన పాదములను కడుగుతూ, వింటున్నారా? తన పాదములను ముద్దు పెట్టుకుంటూ, హల్లెలూయా, అత్తరుతో ఆ పాదములను అత్తరుతో ఆ పాదములను అభిషేకించిన ఆ వేశ్యను ఆయన రక్షించాడు ఆయన. హల్లెలూయా. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. చెప్పే మీకు ఏమైనా అర్థమవుతున్నదా? సో బైబిల్ చెప్తున్నట్టుగా జాగ్రత్త వినండి, పరిశుద్ధ గ్రంథం చెప్తున్నట్టుగా ఆయన రక్షించింది ఎలాంటి వాళ్ళు అంటే పాపులను రక్షించాడు ఆయన.
కానీ సంఘశాఖలో మేము నీతిమంతులం అంటానే, వాళ్ళందరూ మేము నీతిమంతులమని అంటున్నారు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు మేము పాపులం కాదు, నువ్వు పాపులతో సహవాసం చేస్తాను అంటే నువ్వు పాపివి అని యేసును అంటున్నారు. కానీ యేసో, నేను నీతిమంతులను రక్షించుటకు రాలేదు, నేను పాపులనే రక్షించడానికి వచ్చిన. రోగికే వైద్యుడు కావాలి, ఆరోగ్యం గలవాడికి వైద్యుడు అక్కర్లా. నా తండ్రి చేత నాటబడని ప్రతి మొక్క పెళ్ళగించబడుతుంది. ఉపమానాలలో కూడా చూపించాడు ఆయన, గోధుమలు గురుగలని చెప్పి చెప్పాడా లేదా ఆయన? ఆయన దృష్టి అంతా దేనిపైన ఉన్నది? ఆయన మినిస్ట్రీ అంతా దేనిపైన ఉన్నది? ఆయన మినిస్ట్రీ సంఘశాఖలను మార్చే దాంట్లో లేదు, వాళ్ళను ఒప్పించే దాంట్లో లేదు, వాళ్ళకు సత్యాన్ని చెప్పాల్సిన అవసరం ఆయనకు లేదు. వాళ్ళకు సత్యాన్ని చెప్పినా వాళ్ళు నమ్మలేదు. వాళ్ళు సత్యమును నమ్మరు. వాళ్ళు సత్యాన్ని చెప్పినా వాళ్ళు ఒప్పుకోలేదు. మీరు గమనిస్తున్నారా? Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు జాగ్రత్త వినండి నేను చెప్పేది. పిలాతు కోర్టులో యేసును అడిగారు, పిలాతు సత్యమనగా ఏమిటి? విచిత్రం ఏంటంటే సత్యం ఏంటో ఆయన ఆల్రెడీ చెప్పాడు. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నా, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. వాళ్ళంటారు మేమేం బానిసలం కాదు, మేమేమి బానిసలం. వాళ్ళు ఆల్రెడీ సంఘశాఖలో బానిసలు. వాళ్ళు ఆల్రెడీ సంఘశాఖలో సంస్థాగత సంఘాలలో వాళ్ళు బానిసలు. వాళ్ళు మనుషులు కల్పించిన పద్ధతులతో బానిసత్వంలో ఉన్నారు వాళ్ళు, దేవుడు వాక్యం అని పేరుతో. ఎందుకంటే అది కూడా చెప్పాడు, దైవోపదేశములని బోధిస్తారు వీళ్ళు. అవునా? ఆ మాట యేసు చెప్పాడా? దైవోపదేశములని, మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములని, దైవోపదేశములని బోధిస్తారని ప్రభు చెప్పాడు. అలానే ఉన్నారు వాళ్ళు, కట్టుబాట్లలో ఉన్నారు, వాళ్ళ సంస్థలలో ఉన్నారు, వాళ్ళ సంఘశాఖలలో ఉన్నారు. వాళ్ళ మైండ్ మొత్తం వైట్ వాష్ చేసేసారు వాళ్ళు. వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ సంప్రదాయాలు, వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ విపరీతమైన బోధలు, వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ యొక్క తప్పుడు బోధలతో వాళ్ళ మైండ్స్ అంతా కూడా తప్పు వాక్యానికి తప్పుడు అర్థాలతో వాళ్ళ మనస్సులన్నీ కలుషితం చేసి బంధించి పెట్టేశారు. ఇప్పుడు ఇప్పుడు సత్యం వచ్చి, సత్యం ఎవరు? యేసుక్రీస్తు వాక్యం. వాక్యం వచ్చి, ఆ వాక్యం వచ్చి, ఆ సత్యం వచ్చి వారికి విడుదల ఇస్తారంటే ఒప్పుకోవట్లేదు అక్కడ. కానీ వాళ్ళకు విడుదల ఇవ్వాల్సిన అవసరం ఆయనకు లేదు. సత్యం ఎవరి కోసం వచ్చిందంటే, అదిగో ఆ సంఘశాఖలో, ఆ సంస్థలలో ఏర్పరచబడిన విత్తనం ఉంది అక్కడ, ఎన్నుకోబడిన విత్తనం ఉంది అక్కడ. ఏర్పరచబడిన ఎన్నుకోబడిన విత్తనానికి సత్యం కావాలా? ఆ సత్యం వాళ్ళను స్వతంత్రులుగా చేస్తుంది.
సత్యమేంటిది? యేసుక్రీస్తు. సత్యమేంటిది? వాక్యం. యేసుక్రీస్తు వాక్యమై ఉన్నాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడవ వచనంలో నీ వాక్యమే సత్యమై ఉన్నదని చెప్పాడు ఆయన. సత్యమేంటిది? దేవుడు వాక్యం. సత్యమేంటిది? యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. మరి ఆయన ఎవరిని విడుదల చేయడానికి వచ్చాడు? ఆయన ఎవరిని ఆయన వాళ్ళకు వాళ్ళకు విడుదలను ప్రకటించడానికి వచ్చాడు? సత్యం ఎవరిని స్వతంత్రులు చేయడానికి వచ్చింది? ఏర్పాట్లో ఎన్నికలో ఉన్న వాళ్ళను. అందుకే అసలు అవుట్ ఆఫ్ పాయింట్ అనమాట ఈ డినామినేషన్స్ అన్నీ. ఈరోజు కూడా సేమ్, మళ్ళీ రెండవ రాకడ సమయం ఏలియా వచ్చాడు. ఏలియా పరిచయం చేసిన క్రీస్తు, అదే పరిచర్య, ఏకైక మనిషి కుమారుని పరిచర్య. మళ్ళీ వీళ్ళు సిలువేశారు. మళ్ళీ వాక్యం రెండోసారి సిలువేయబడిందని ప్రవక్త చెప్పలేదా? బైబిల్ చెప్తలేదా? పౌలు గారు కూడా రెండోసారి సిలువేస్తున్నారని చెప్తున్నాడా లేదా? వాక్యం రెండోసారి సిలువేయబడింది, అవునంటారా? కానీ ఆ వాక్యం ఎందుకోసం వచ్చింది ఈ కాలంలో? మళ్ళీ రెండవ రాకల్లో ఎవరైతే ఏర్పాట్లో ఎన్నికలో ఉన్నారో, ఎవరెవరైతే ఏర్పాట్లో ఎన్నికలో ఉన్నారో వారందరినీ స్వతంత్రులుగా చేయడానికి వచ్చింది. ఓయ్ వింటున్నారని చెప్పింది? వాళ్ళందరినీ స్వతంత్రులుగా చేయడానికి వచ్చింది. వాళ్ళందరినీ స్వతంత్రులుగా చేయడానికి బానిసత్వంలో నుండి సంఘశాఖ బోధ, సంఘశాఖ సిద్ధాంతాలు, సంఘశాఖ మానవ కల్పిత సిద్ధాంతాలు, మానవ కల్పిత పద్ధతులు ఏం చేసినాయి? ఈరోజు మనుషుల యొక్క మనస్సులను పూర్తిగా బానిసలు చేసేసింది, పూర్తిగా కట్టిపడేసినాయి. కానీ దేవుడు ఏం చేశాడు? అదిగో ఏలియాను పంపాడు రెండవ రాకడ ముందు. ఆయనే విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అయి ఉన్నాడు. అదిగో ఆయన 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 పరిచర్యలో ఏకైక మనిషి కుమారుని పరిచర్య నెరవేరిపోయింది. అక్కడ క్రీస్తు వచ్చాడు. అక్కడ ఆయన పరిచర్యలో క్రీస్తు వచ్చాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన పరిచర్యలో క్రీస్తు వచ్చాడో, వింటున్నారా నేను చెప్పింది? అదిగో ఆ క్రీస్తు బయలు, ఆ క్రీస్తు ఎందుకు వచ్చాడు? స్వతంత్రులను చేయడానికి, సత్యము చేత స్వతంత్రులను చేయడానికి. మరి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు అందరినీ స్వతంత్రంగా చేయడానికి కాదు. బ్యాప్టిస్ట్ని, పెంతకోస్తుని, హెబ్రోన్ని, వన్నెస్ని, లేకపోతే వీకేఆర్ని, లేకపోతే దాన్ని ఏమంటారు సతీష్ కుమార్ని, జాన్ వెస్లీని, వీళ్ళందరినీ స్వతంత్రాలు చేయడానికి కాదు. ఆయన వచ్చింది ఏర్పాట్లో ఎన్నికలో ఉన్నవారిని స్వతంత్రులుగా చేయడానికి. Praise the Lord, హల్లెలూయా. నేను చెప్పేది మీకు అర్థమవుతున్నదా? ఇప్పుడు ఆయన వచ్చింది వాళ్ళను స్వతంత్రులుగా చేయడానికి, వాళ్ళకు సత్యమును బయలుపరచడానికి, వాళ్ళకు రక్షణ ఇవ్వడానికి, వాళ్ళకు క్రొత్త జన్మనివ్వడానికి, వారికి క్రొత్త జన్మనివ్వడానికి, నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మ ద్వారా వాళ్ళకు రక్షణను కలగజేయడానికి. Praise the Lord, హల్లెలూయా. అందుకోసం అందుకోసం అదిగో దేవుడు సత్యమును ఈరోజు మనకిస్తున్నాడు. ఒకటి, Jesus don't need that is a truth to prove everybody. ప్రతి ఒక్కరికి ఆయన నేనే సత్యమని రుజువు చేసుకోవాల్సిన అవసరత లేదు. అలాగైతే ఆ రూపాంతర కొండపైన చేసే ఆ రూపాంతర పని శాస్త్రుల పరిసయ్యులు సద్దూకయ్యుల ముందు చేయలేడా? ఏ చెప్పండి. ఆయన మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలో ఎత్తైన కొండపైకి తన ముగ్గురు శిష్యులను తీసుకెళ్ళాడు. ప్రియమైన శిష్యులను పేతురు, యోహాను, యాకోబుని తీసుకెళ్ళాడా? వాళ్ళ ఎదుట ఆయన ఏమయ్యాడు? రూపాంతర పొందాడా? అక్కడ మోషే ఏలియాలు కనబడ్డారా? ఆ పని శాస్త్రులకు చూపిస్తే పని అయిపోతుందిగా. ఆ పనేదో మే అదే ఆ పనేదో యేసు ప్రభు దాన్ని ఏమంటారు, ఆ పనేదో యేసు ప్రభు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, అప్పుడున్న యాజకులు, ప్రధాన యాజకులైన అన్నా కాయప్పలు వాళ్ళందరికీ చూపిస్తే సమస్య తీరుతుందిగా. కానీ ఆయనకు సర్పసంతానం పైన ఇష్టం లేదు ఆయనకు. ఎందుకంటే ఆయన సర్పసంతానాన్ని రక్షించడానికి రాలేదు ఆయన.